ఇది మా ఊరి యేరు ఫ్రెండ్స్. అస్సలు ఏట్లో నీళ్ళు అనేదే లేవు. జస్ట్ మనం దిగితే మన కాళ్ళు తడుస్తాయి అంతే, మోకాళ్ళ లోతు ఉంటాయేమో ఆడికాడికి, ఎక్కువ నీళ్లు లేవు. దీన్ని బండ్లబాట అంటారు. మట్టి పోసి ఇట్లా దీని మీద ఆటోలు బండ్లు నడుపుకుంటా ఉంటారనమాట. మా మామకు ఫోన్ చేసి నీళ్ళు ఉండాయా మామ దండిగా లేవా అని అడిగితే దండిగా నీళ్ళు ఉండాయమ్మా ఇబ్బంది పడతారని చెప్పినాడు. ఆయన మాటలు నమ్మి మేమేమో స్కూటర్లో 2 గంటలు కష్టపడి మరీ వచ్చినాము పల్లెకు. ఇప్పుడు చూస్తేనేమో తీరా నీళ్ళే లేవు. అందుకని ఊర్లోంచి పోతాం. ఊరికి అనవసరంగా అర్ధ గంట గంట పైన బండిలో ట్రావెల్ చేసి నడుము నొప్పి తెచ్చుకున్నా నేను. మా పిల్లేమో నీళ్ళ దగ్గర నిలబడతా సరదాగా ఉంటుంది మమ్మీ అని కాసేపు నిలబడింది. విమానం పోతుంది చూడండి. ఇవి పూనాలో మాకు కొత్త ఏం కాదులేండి, ఎప్పుడు చూస్తూనే ఉంటాం. కానీ చూస్తే అదొక ఎగ్జైట్మెంట్ అనమాట, ఏ విమానం పోతుంది అని. మా ఆయన బాగా ఇబ్బంది పడుతున్నాడు నా కొడుకుతో పోవడానికి రాళ్ళ మీద. మా వాడు బాగా విసిగిస్తాడనమాట. వాడిని దించుకుని ఉంటే బాగుండు. సరే పోతాను చూద్దాము.
మమ్మీ నీళ్ళలో నడుద్దాంపా.
నీళ్ళల్లో నడుస్తావా? డ్రెస్ దించమ్మా కింద. నీళ్ళల్లో ఇక్కడ నడవకూడదు, ఇట్లా వెళ్ళిపోవాలి, ఇట్లా ఇట్లా నడుచుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు దిగితే కొట్టుకొని వెళ్ళిపోతాం. వాటర్ కొంచెమైనా మనకి గ్రిప్ ఉండదు. సరేనా? Okay fine.